నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ doctor Steven, physiotherapist, chiropractor, rehabilitation specialist and wellness consultant. మరి చాలా మంది పేషెంట్స్ నన్ను అడుగుతున్నారు, సార్ మరి x-RAY తీసుకోవాలా లేకపోతే మరి MRI తీసుకోవాలా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, మీకు నొప్పి ఉన్నా కానీ ఇంజురీ ఉన్నా కానీ you should be going to physician or a orthopedician. మరి మీరు ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళినట్లయితే ఫిజిషియన్ ఏం చేస్తారండి? He will check the injury. Injury first check చేసి మరి ఆర్థోపెడిషియన్ దగ్గరికి వెళ్ళాలా, స్పైన్ సర్జన్ దగ్గరికి వెళ్ళాలా? మరి స్పైన్ సర్జన్ ఏంటండి, ఆర్థోపెడిషియన్ ఏంటండి? అందరూ బోన్స్ చూస్తారు కదా, ఎముకలు చూస్తారంటే లేదండి. ఒకవేళ మీ cervical region, thoracic region, lumbar region and sacral and coccygeal అంటే కంప్లీట్ స్పైన్, ఒకవేళ మీకు స్పైన్ లో స్పాండలోసిస్ కానీ, డిస్క్ బల్జ్ కానీ, స్లిప్ డిస్క్ కానీ ఇలాంటివి వచ్చినప్పుడు మాత్రం స్పైన్ సర్జన్ చూస్తారండి. మనకు లింబ్స్ అంటాం, అప్పర్ లింబ్, ఈ రెండు అప్పర్ లింబ్ అంటాము, రెండు కాళ్ళు మోకాల్ని లోవర్ లింబ్ అంటామండి. ఇవి లోవర్ లింబ్స్ కానీ అప్పర్ లింబ్ కానీ other joints can will be treated by a orthopedic surgeon అండి. So if at all you go to a physician లేకపోతే ఇంటర్నల్ మెడిసిన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనకు ఫస్ట్ ఏం చేస్తారండి? They will check what is the reason for you to be at a particular platform, then suggest you to go to a orthopedician దగ్గరికి వెళ్ళాలా, స్పైన్ సర్జన్ దగ్గరికి వెళ్ళాలా అని చూసి, then దాని తర్వాత ఒకవేళ it's head injury కానీ ఇంకేదైనా ఉంటే మిమ్మల్ని న్యూరో సర్జన్ కి సజెస్ట్ చేస్తారండి. సో ఇలాగా మరి MRI తీసుకోవాలా లేకపోతే x-RAY తీసుకోవాలా అనేది ఫస్ట్ సర్జన్స్ కానీ లేకపోతే ఫిజిషియన్ కానీ సజెస్ట్ చేస్తారండి. సో ఇందులో x-RAY మనమే ముందు తీసుకోవచ్చు కదా డాక్టర్ గారు, x-RAY తీసుకోవాలా MRI తీసుకోవాలా అనేటప్పుడు మరి డాక్టర్స్ సజెస్ట్ చేశాకే మనము డయాగ్నోస్టిక్ వెళ్ళి తీసుకోవాలి. మరి ముందు తీసుకుంటే ప్రాబ్లం ఏమవుతుంది అంటే చాలా మటుకు అంటారు మరి హాస్పిటల్లో తీసుకోవాలా లేకపోతే diagnose. That's that's absolutely your your discretion అండి. మీరు హాస్పిటల్లో తీసుకోవచ్చు లేకపోతే డయాగ్నోస్టిక్ లో తీసుకోవచ్చు. సో జనరల్లీ ఏంటి అంటే మీరు హాస్పిటల్లో తీసుకుంటే ఇన్స్టెంట్ గా డాక్టర్ అవైలబుల్ ఉంటుంది, they can actually have a look at it. So X-ray తీసుకుంటే ఏంటి అంటే you can only see the structure of the bones, లేకపోతే ఫ్రాక్చర్ అయిందా అనే అనే లెవెల్ వరకే చూడొచ్చు. MRI లో ఏంటి అంటే మెనిస్కస్ టేర్ ఉందా లేకపోతే లిగమెంట్ టేర్ ఉందా, ఇంకేమన్నా డీటెయిల్ గా ఉందా అన్ని యాక్సిస్ లో. మరి MRI లో తీసుకుంటే మనకు డిఫరెంట్ ప్లేన్స్ ఉంటాయి. అలా అయితే నార్త్ ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ లాగా మనకు axial, coronal and sagittal planes or axis అంటాం. అంటే డిఫరెంట్ డైరెక్షన్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ ఇంజురీస్ కానీ టేర్స్ కానీ క్షుణ్ణంగా కనిపిస్తాయి. So then that way we can decide absolutely. So ఒక పేషెంట్ కానీ పేషెంట్ అటెండెంట్ కానీ చాలా ఈజీగా మరి సర్జరీ చేయాలా వద్దాలా అన్నప్పుడు, జనరల్లీ ఎస్పెషల్లీ మనము you know fractures చూసినప్పుడు, ఓకే, క్రేనియల్ ఫ్రాక్చర్స్ కానీ లేకపోతే హెడ్ లో ఫ్రాక్చర్స్ అయినప్పుడు మరి ఏ సైడ్ ఆక్సిపిటల్ జోన్ లో అయిందా లేకపోతే ఎక్కడ అయింది, ఎంతవరకు అయింది అన్నప్పుడు M R I is the best thing. M R I లో కూడా మరి there are lot of things, one different dias ఉంటాయి, one point zero, one point five the max. ఒకవేళ ఒబీస్ ఉంటే, లేకపోతే నార్మల్ గా కూడా you can go to any diagnostic. So ఇలా మనము x-ray తీసుకోవాలా MRI తీసుకోవాలా అని సెల్ఫ్ డెసిషన్ తీసుకోకుండా మరి ఒక సర్జన్ ని కలిసినట్లయితే you will get a hundred percent కాదు, మీకు వన్ ఫిఫ్టీ కూడా కాదు, five hundred percent proper result ఉంటుంది. దాన్ని బట్టి మీరు సర్జరీకి వెళ్ళాలా వద్దా లేకపోతే రీహాబిలిటేషన్ ఫిజియోథెరపీతోనే తగ్గుతుందా. Hope your questions are answered. Me physiotherapist doctor Shane Steven. నమస్తే.